మా శాలిని ఫోన్ చేసినప్పుడల్లా చెప్పిద్ది పొద్దున్న గారు అని చెప్పానని చేపలన్నీ దిగేసింది. కూర వండాలన్నప్పుడు చింతపండు లేనప్పుడు ఏమైంది, చింతపండు లేకపోతే నీళ్ళగా వేసేదని చెప్పి నీళ్ళు వేసి చింతపండు
బాగుంది ఉప్పే, కొంచెం ఉప్పే లైట్ బాగుందమ్మా.
ఉప్పేనాక అదే బాగానే ఉందా బాగాలేదంటున్నా. మంచిది రెస్పాన్స్. హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. Welcome to our channel Palleturi jevitham. నేను మీ ఝాన్సీని. హలో మెర్సీ, సిరి, అన్సీ, హాయ్. సిరి అలిగిందిలేండి, సిరి చెప్పదనమాట. చింతల్లే ఎక్కడ? హాయ్ చెప్పు చింతల్లే. హాయ్. ఎందుకంటే మేమే ఉన్నాం అనమాట, అందుకని మేమే హాయ్ చెప్పామన్నమాట. అమ్మ అయితే లేదండి, అమ్మకి బాగోలేదు అన్నాను కదా అంతకుముందు. అవి రిపోర్ట్లు అయితే వచ్చినాయి అంట. కాకపోతే అమ్మ పనులకు వెళ్తాం వల్ల అయితే తెచ్చుకోలేదన్నమాట. ఈరోజు చేలోకి అయితే వెళ్ళొచ్చాము, ఒక పూట దాకే ఉండొచ్చాము. వెళ్ళొచ్చిన కాడి నుంచి మళ్ళీ అమ్మకైతే బాగోలేదనమాట. బాగోపోయేసరికి మళ్ళీ భయం వచ్చేసింది. భయం అంటే మెడిసిన్ ఏం వాడతలేదు. అప్పుడు టెస్ట్లు అవన్నీ చేసినప్పుడు అమ్మకి థైరాయిడ్ అని చెప్పానని అన్నారంట. అందువల్ల ఇక మెడిసిన్ ఏం వాడలేదు, రిపోర్ట్లు అన్నీ రాలేదన్నారంట. తర్వాత వచ్చినాయి అని చెప్పని అనగానే తెలిసింది. ఇక పనులకి వెళ్ళొచ్చారు, మేము వచ్చాము. పాపం వాళ్ళైతే ఇంకెళ్ళలేదు. ఈరోజు పనికి వెళ్ళి రాగానే బాగా నీరసమే పడిపోయేసరికి భయం వచ్చేసింది, మళ్ళీ ఏమన్నా అయిద్దేమని చెప్పానని. ఇందాక అబ్బాయిని తీసుకుని అయితే రేపల్లో అయితే వెళ్ళింది. చూపిస్తాను నన్ను, వీడియో అయితే తీసాను ఒక మొక్క.
ఫోన్లో చేస్తా.
అమ్మ అయితే అలా వెళ్ళిపోయిందండి. అమ్మ వెళ్ళిపోయిన కాడ నుంచి మనకు అమ్మ వెళ్తా వెళ్తా అయితే ఓ పని పెట్టి వెళ్ళింది. ఏంది ఆ పని అని చెప్పాను అని అంటే, మెర్సీ చేప చూపి నాన్న, చేప పట్టుకో. వెళ్తా వెళ్తా అయితే అబ్బాయి అయితే మేము మాకంటే ముందు వచ్చేసాడులేండి. ఆ అబ్బాయి అయితే వత్తా వత్తా చేప అయితే తీసుకొచ్చాడు. ఇప్పుడు ఆ చేపను మనం ఫ్రిడ్జ్లో పెట్టారులేండి.
చెయ్యాలి.
అంటే మధ్యాహ్నం అయింది కదా, సాయంత్రం వండుకుందాం అని చెప్పానని వండలేదనమాట. అంటే మళ్ళీ అది వండుకుని తింటే ఉదయం వండిన కూరలన్నీ పడేయాల్సి వచ్చింది కదా, అలా అనమాట. ఇప్పుడు ఆ చేపనైతే మనం చేయాలి. మెర్సీకి అయితే జడేసేసేసి నేనైతే చేప దగ్గరికి వెళ్ళిపోతాను. మా నాన్న ఫోన్ చేసినప్పుడల్లా చెప్పిద్ది పొద్దున్న గారు అని చెప్పానని ఈ చేపలన్నీ చూపించింది అనమాట.
వచ్చేసరికి
నేను వచ్చేసరికి ఊరు వెళ్ళిపోయింది. మా శాలిని లేదు. నిజంగా మా శాలిని నేను మిస్ అవుతున్నాను, అస్సలు నచ్చలే, నాకు బోరుగా ఉంది. మా అమ్మ మా నాన్న ఉన్నా సరే. హాయ్, బాగున్నావా?
హాయ్ చెప్పు.
వంద.
ఏం చేస్తున్నా?
ఉన్నా.
వండా.
ఏం చేస్తున్నావు బొమ్మ? ఏం చేస్తున్నాడు?
మా నాడి
మా నాన్న అయితే మంచినీళ్ళకి వెళ్ళొచ్చాడండి. నా నాన్నగారు లేరు చూపించడానికి. బాలు హాయ్ చెప్పు.
ఇప్పుడు మేము కష్టపడి వస్తే సైకిల్ పట్టుకుంది ఇట్లా మెస్సిదా.
అమ్మా చింతల్లే బాల తాత కష్టపడి వచ్చాడు, కాయకి వెళ్ళి చిరి సైకిల్ అంటే పట్టుకున్నానా, సైకిల్ దొక్కిద్దంటండి.
ఇదా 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 ఇదా. తొక్కుతుంది.
ఏంటి
ఇటు వెళ్తున్నా వెళ్తాను సైకిల్ తొక్కు.
అటు వెళ్ళిద్దే చెట్లకి వెళ్ళి చింతల్లి తొక్కు. ఓరే సితార గడవ సైకిల్ కొనాలి ఖచ్చితంగా. ఓరేయ్ దిగేసింది. ఈరోజు అయితే పెళ్లి జరుగుతుందండి. పెళ్లి అయిపోయిందిలేండి ఆల్రెడీ. వీళ్ళు భోజనాలు కూడా వెళ్ళి వచ్చారు. పాటలు వచ్చేస్తున్నాయి, పాటలు అయితే క్లైమ్ వచ్చేసింది. చేపనైతే శుభ్రంగా అయితే పులుసు పొట్టుతో సహా మొత్తం తీసేసాను. నా గోర్లు కూడా పోయినాయి అనమాట. నేనైతే ఈ లోపు నేను శుభ్రం చేసేసుకుంటాను. పాటలు వచ్చే మీకు చెప్పడం మర్చిపోయానండి. ఇది మా శాలిని కొందంట, ఎంటుకలో వేసి కొత్తది మనం అయితే మన ఇంట్లో మనం అయితే ఓపెన్ చేద్దాం కొత్త చట్నీ, చేపల చట్నీ, చేపల కూర వండేసి ఇందులో అయితే వండి చక్కగా దీన్ని శంకుస్థాపన చేద్దాం, ప్రారంభిద్దాం అనమాట. చేపలు చేయడం అయితే అయిపోయిందండి. చక్కగా అయితే నీట్గా శుభ్రం చేసుకున్నాము. కావాల్సినవన్నీ ఇక్కడ తెచ్చి పెట్టుకున్నాం. ఇందులో ట్విస్ట్ ఏంటంటే చేపల కూర వండడం అనమాట. మన ఇంటి దగ్గర ఉన్నప్పుడు మన ఇంట్లో మనం వండుకున్నప్పుడు చాలా ఫేమస్ అనమాట, చాలా బాగుండిద్ది. ఇక్కడ ఎన్నేసి ఎంత వేసినా అయిపోయినా మాత్రం మా అమ్మ వండందే మా నాన్నకు నచ్చదు అనమాట. నేను వండే కూర అస్సలు నచ్చదు. కానీ వండిన తర్వాత ఆయన ముఖ కవళికలు ఏవైతే ఉన్నాయో మీకైతే ఖచ్చితంగా చూపిస్తాను నిజంగా. ఎందుకంటే ఇంకా నేను పిల్లననే అనుకుంటాడు మా నాన్న. వంటలు అంటున్నాను కూరగాయ కూరగాయ అంటే వండుతా, కానీ ఇది నీస్ అనమాట. ఆయనకి చూడడానికి అలా ఉంటాడు కానీ పేర్లు పెడతా నెంబర్ 1 అనమాట. ఆయన కోసం కష్టపడి చాలా జాగ్రత్తగా అయితే కూర అయితే వండదాం ఈరోజు.
తగ్గించావా?
నాకు హెల్ప్ చేయడానికి మా మెరిసి మాత్రం చక్కగా అనుకూలంగా అయితే ఉంది.
ఆ కాను గిన్నెలు తీయాలి.
నేను బాగుందంటే నేను వండా నేను చేస్తా, బాగలేదంటే నీ మీద చేస్తాను. మెర్సీ
మొక్క
చెప్పు, చేపల కూరలో ఏమేమి వేయాలి చెప్పమ్మా.
చెప్పు నువ్వు, నాకు తెలియదు, నువ్వే
రేపు పెళ్లి చేసుకుని వెళ్ళాక మీ ఆయన వండి పెట్టవా?
మొత్తం ఇదిలే.
మీ అత్త వండిద్దా? నువ్వేం చేస్తా? మీ అత్త వండిద్దాడు చూడండి ఏం చేస్తుంది అలా అత్త వండి. ఇక ఆవకాయ పచ్చడి తిప్పినట్టు ఇక నా స్వామి రంగా అని చెప్పానని మొత్తం తిప్పుకోవడమే. ఇంకా ఇదిగోండి ఈ చేప ముక్కలుగా అయితే ఉప్పు కారం పట్టి చేశాను. చింతపండు ఉంది కదా నానబెట్టి ఇది కూడా కలిపేసుకుంటున్నాను. రసం అంటే ఎంత ఇంట్రెస్ట్గా చూస్తుందో. బాగా నేర్చుకో వంటలు. రేపు మీ అత్త చేసేటప్పుడు కూడా ఏం వండుతుంది, ఎలా వండుతుంది, ఏం చేస్తుందని చెప్పానని రెప్ప కూడా పక్కకిట్ట వేయకోకుండా కూర వండాలన్నప్పుడు చింతపండు లేనప్పుడు ఏమైంది, చింతపండు లేకపోతే నీళ్ళగా వేసేదని చెప్పి నీళ్ళు వేసి చింతపండు వేయాలి. ఎటు చింతపండు నీళ్ళు కలుపు కదా వేసుకుంటుంది, చింతపండు లేకపోతే నీళ్ళు పోద్దాంలే అని చెప్పానండి. పొయ్యి మీద పెట్టేసానండి, ఉడకతా ఉండి. ఈ లోపు వెళ్ళి మెరిసి నేను కూడా చక్కగా ఉడికే టయానికి ఫ్రెష్ అయ్యి వచ్చేసేస్తాము. అంటే అన్నం తినడానికి మేము కూడా రెడీ అయిపోయి వచ్చేసేస్తాం అనమాట. అన్నం కూరలు అయితే ఉడికిపోయినాయండి. అన్నం పొగలు వచ్చేసేస్తుంది. అలాగే మన చేపల కూర ఇప్పుడే కట్టేసాను, కూర కూడా రెడీ అయిపోయింది. మా నాన్నకి ఇప్పుడే చెప్పాను ఉడికిందని చెప్పానని, లేచాడు, చేతులు కడుక్కుంటా వెళ్ళినట్టున్నాడు. బాబాయ్ తింటాడమ్మా, ఆయన రియాక్షన్ చూడాలి ఇప్పుడు. ఇదిగోండి వీళ్ళ నలుగురు అయితే బొమ్మలు జొత్త అయితే అన్నం తింటున్నారు. హలో,
హాయ్.
తిని టేస్ట్ చెప్పండి. ఈ లోపు నేను బాల్ తాత గడేసిస్తాను. మా నాన్నకి అన్నం కూడా పెట్టేసాను, కూర ఎత్తుకెళ్ళిద్దాం. నానా రెడీనా? అయింది. ఎత్తుకొస్తున్నా అన్నం.
ఎట్లుందో టేస్ట్ చేశారు కదా, చెప్పండి మమ్మీకి ఎట్టుందో. సూపర్ అక్క.
నిజంగానా?
నిజంగా సూపర్. ఇంకమ్మా
బాగుంది, ఉప్పే.
చెప్పు.
ఉప్పేనాక అదే బాగానే ఉందా బాగాలేదంటున్నా.
కొద్దిగా ఉప్పే లైట్. బాగుందా?
మంచిది రెస్పాన్స్. చింతల్లే బొమ్మలు కాదు కానీ నువ్వు నిద్ర వచ్చేసింది. కానీ టైం అయితే 9 అయిందండి. వీళ్ళు పడుకున్నారు, నేను కూడా పడుకున్నాను. వీళ్ళని టీవీ చూస్తున్నారు. అమ్మోళ్ళు అయితే ఇంకా రాలేదు, డాక్టర్ గారు వచ్చేసరికి లేట్ అయిందంట, అందువల్ల లేట్ అయిందని చెప్పని అయితే అన్నారు. నాకు కూడా కొంచెం బాగాలేదు, లేకలేకపోయాను పడుకుని. అదండి సంగతి. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి సిరియన్సీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. బాయ్.
బాయ్ అండి.